Hello everyone, welcome back to Snoopy Creations. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. అలాగే మేము ఏ వీడియో పెట్టినా మా నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఈ వీడియోలో కనిపిస్తున్నాయి కదా, ఇవి నాటు కంకులు. మా లైన్కి టూ డేస్ ఒకసారి ఫ్రూట్స్ అమ్మే వాళ్ళు వస్తారు. వాళ్ళు ప్రతిసారి స్వీట్ కార్న్ తీసుకొస్తారు. కానీ ఈసారి నాటు కంకులు తీసుకొని వచ్చారు. నాటు కంకులు తిని చాలా రోజులైంది కదా అని మేము నాటు కంకులు తీసుకొని ఇలా నిప్పుల మీద కాల్చుకొని తింటున్నాము. కానీ ఇప్పుడు చాలా వరకు అందరూ బాయిల్ చేసుకునే కదా తింటారు. ఇలా నిప్పుల మీద కాల్చుకొని చాలా రేర్గా తింటారు. నా చిన్నప్పుడైతే ఈ నాటు మొక్కజొన్న కంకిని త్రీ పీసెస్గా కట్ చేసి దాన్ని బాగా కాల్చి నిమ్మకాయతో ఉప్పు కారం రుద్ది ఫైవ్ రూపీస్కి అమ్మేవాళ్ళు. మీరు కూడా చిన్నప్పుడు అలా కొనుక్కొని తినున్నారా? ఈ కాల్చిన మొక్కజొన్న తినడమేమో కానీ ఇలా కాలవడమే పెద్ద టాస్క్ అయిపోయింది. మీకు మొక్కజొన్నను ఎలా తినడం ఇష్టమో? ఉడకబెట్టుకొని తినడం ఇష్టమా, లేకపోతే ఇలా నిప్పుల మీద కాల్చుకొని తినడం ఇష్టమా? ఇంతకు ముందు అయితే నాటు మొక్కజొన్న కంకులు ఉండేవి. కానీ వన్ ఇయర్ బ్యాక్ నుంచి స్వీట్ కార్న్స్ వచ్చాయి. ఎప్పుడు స్వీట్ కార్న్సే ఉంటున్నాయి కానీ ఇలా నాటు మొక్కజొన్న కంకులు బజార్లో కూడా దొరకడం లేదు. మీకు స్వీట్ కార్న్ నచ్చుతుందా, లేకపోతే నాటు మొక్కజొన్న కంకులు నచ్చుతాయా? వామ్మో, ఈ కంకిని కాల్చడం పెద్ద టాస్క్ అయిపోయింది. మొక్కజొన్న కాడున్నా తిప్పడానికి సపోర్ట్కి బాగుండేది, కానీ ఆ కాడేమో విరిగిపోయింది. బాగానే కాలుతున్నాయి కానీ అటు సైడ్ తిప్పే లోపల కొంచెం మాడిపోతున్నాయి. మనకు నచ్చినట్టు తినాలంటే దాని వెనక ఎఫెక్ట్స్ ఇలానే పెట్టాలి. ఈ రెండు మొక్కజొన్నలు కాల్చేసరికి టెన్ మినిట్స్ పట్టింది. ఈ నిప్పులు చూడడానికి భలే ఉన్నాయి కదా, లైట్ ఫోర్స్కి భలే మెరుస్తూ ఉన్నాయి. ఉడకబెట్టిన మొక్కజొన్న కూడా బాగుంటుంది, కానీ ఇలా కాల్చుకొని తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇలా ప్లేట్తో విసురుతూ అలాగే చేత్తో అటు ఇటు తిప్పుకుంటూ అయితే మొక్కజొన్నని కాలుస్తున్నాము. దానికి కాడు ఉంటే ఇంత కష్టంగా ఉండేది కాదు, ప్రాసెస్ ఈజీగానే అయిపోయేది. ఆ కాడు సపోర్ట్తో అటు ఇటు తిప్పుకుంటూ. ఎలా అయితే ఏమి మొక్కజొన్న అయితే ఆల్మోస్ట్ కాగిపోయింది. ఒక పక్క కొంచెం కాలాలి, అందుకని అటు సైడ్ తిప్పి పెట్టాము. నిప్పులు కూడా కొన్ని ఆరిపోయాయి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా నిప్పుల మీద కాల్చుకొని తినున్నారా? ఎలా అయితే ఏమి మొక్కజొన్న కంకి కాలడం ఫినిష్ అయిపోయింది. ఒక పక్క కొంచెం కాలింది, ఇంకోవైపు పర్లేదు బాగానే ఉంది. దీనికి నిమ్మకాయతో ఉప్పు కారం పూసి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.